సంచారి సాంగ్ కానీ ప్రళయం ప్రళయం సాంగ్ కానీ ఎలా అనిపించింది ఎవరు?
చాలా బాగుంది. శృతి హాసన్ ఆయన పాడితే వైబ్ వస్తుంది. అబ్బా, ఇంకా ఆ పాట వినాలా వినాలని సూపర్ గా సాంగ్స్ ఇచ్చి.
సార్ మాకు మాట్లాడారు ఒకసారి మీరు.
నాకు యాక్చువల్గా పాట పాడమన్నారా?
సంచారి.
యాక్చువల్గా నాకు తమిళ్, తెలుగు అంతలా లిరిక్స్ రాదు.
సంచారి సంచారి అని.
సంచారి సంచారి సాగసమే అవందారి. ఓకే, శృతి హాసన్ ఫ్యాను ఇక్కడ.
వావ్.
సో ఆ వాయిస్ లో ఏ పాట వచ్చినా నాకు నచ్చుతుంది.
ఓకే, మరి ప్రళయం ప్రళయం సాంగ్ ఎలా అనిపించింది అన్న?
అది బాగున్నది బ్రో. నాకు శృతి హాసన్ సాంగ్ దా ఇంకా మోస్ట్ హైలైట్, నాకు అది చాలా నచ్చింది.
ఓకే, ఇప్పుడు varanasi సినిమా ఏప్రిల్ 7, 2027న రాబోతుందంట. సో ఎట్లా ఉంది? గతంలో ఎప్పుడు చూసుకున్నాట రాజమౌళి గారు 2 సంవత్సరాలు సినిమా తీయలేదు. ఇంచుమించు 3 లేదా 4 సంవత్సరాలు లేదా 5 సంవత్సరాలు అవుతుంటది. మరి ఈ సినిమా 2 సంవత్సరాలు వస్తుంటే నమ్మొచ్చా?
నమ్మచ్చు బ్రో, క్వాలిటీగా వస్తది అనుకుంటా. ఊరికే ఏనాతనం తీయడు రాజమౌళి సారు. ఒక్కొక్క సీను బాగా ఆలోచించి జనాలకి నచ్చుతుందా, ఒకవేళ నచ్చపోతే కూడా క్యాన్సిల్ చేసేసి మళ్ళా చెప్తాడు. ఏదో ఒక సినిమాలో అనుకుంటారు, దీని ముందు ప్రీవియస్ సినిమాలో 1 కోటి రూపాయలు 20 కోటి రూపాయలు ఏదో ఎత్తారంట సినిమా, అది నచ్చకపోతే డిలీట్ చేసేసి మళ్ళా రీక్రియేట్ చేశారంట.
ఓకే
అలాంటి పర్సన్ రాజమౌళి సారు. ఇక ఊరికే వదలడు. మహేష్ బాబు తో సినిమా చేయలేదు, చాలా కోరిక, చాలా వర్షం కోరిక అయింది, ఇప్పుడు నెరవేరినది. ఊరికే వదిలిపెట్టడు, సేక్ చేసేస్తాడు వరల్డ్ ని.
ఓకే, తెలుగు వాడి సత్తాని ప్రపంచంలో చూపించాడు రాజమౌళి గారు. సో అదే విధంగా రాజమౌళి గారు కానీ మన మహేష్ బాబు గానీ ఎప్పుడు కలిసి చేయలేదు. వర్కౌట్ అయితే అంటావా?
వర్కౌట్ అవుతుంది బ్రో.
ఓకే,
మళ్ళా సితార పాప, సితార మహేష్ బాబు కూతురు సితార గారు నటిస్తుందంట, రూమర్స్ వదులుతున్నారు. నిజమైతే చాలా మంచిది, బాగుంటది.
బాగుంటుందా?
పిఎంజే జ్యువెలర్స్ యాడ్ షూటింగ్ వచ్చింది, హీరోయిన్ లాగా ఉన్నది బ్రో సితార పాప.
ఓకే,
పెద్ద పిల్ల, 18 పిల్ల, నేనే ప్రపోజ్ చేస్తాను లాస్ట్ లో తెచ్చి చిన్న పిల్లని చెప్పేశారు. అలా హార్ట్ బ్రేక్ అయిపోయింది. సో నటిస్తే ఇంకా హైలైట్ అయిపోతుంది సినిమా. సో ఆల్ the best చెప్పుకుంటున్నా మహేష్ బాబు సార్కి.
శృతి హాసన్ మీరు అన్నారు కాబట్టి శృతి హాసన్ ఉంటే బాగుంటుందా సినిమాలో?
బాగుంటది బ్రో. ఎలా మరియు చూసారా, సో అలా బాగుంటది. శృతి హాసన్ ఉంటే ఇంకా హైలైట్ గా ఉంటది సినిమా,
ఓకే, సో మీకు ఓవరాల్ గా ఇప్పుడు ఏం చెప్పారు varanasi గురించి ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ఈ సినిమాలో మన మహేష్ బాబు గారు రాముని గెటప్ లో ఉండబోతున్నంట, ఎలా ఉండబోతున్నా? డివోషన్ గెటప్ ఎప్పుడు చూడలేదు కదా, ఎట్లా ఉండబోతుంది?
కొత్తగా ఉంటది. రాజమౌళి సార్కి ఏమని చెప్పుకుంటున్నా, ఈ కాల జనరేషన్ కి కనెక్ట్ అవ్వాల అలాంటి ఎత్తండి. అలా పాతగా ఓల్డ్ లా ఉండకుండా ఇక కనెక్ట్ అవ్వాల, అలాంటి ఈ ట్రెండ్ ఉండాలా, ఆ ట్రెండ్ ఉండాలా, అన్ని కలిసి ఎత్తండి సార్. మగధీర అటు ఉండింది, ఈ ట్రెండ్ లో జరుగుతుంది, ఆ ట్రెండ్ లో చూపిస్తారు. అలానే మొత్తం అన్ని హ్యాండిల్ చేసి ఫుల్ మిల్స్ పెట్టండి ఫ్యాన్స్ కి, అందరు ఇండియన్ ఫ్యాన్స్ కి అంతా.
అంటే చాలా మంది కల్కిలో కూడా ప్రభావ మహేష్ బాబు గారు ఉన్నారు, శ్రీ కృష్ణులాగా ఉన్నారు అన్నారు.
కల్కి
కల్కిలో ఒక లీక్ అయినప్పుడు శ్రీకృష్ణలాగా మేబీ ఉండొచ్చేమో అన్నారు. ఇప్పుడు ఏకంగా రాముని గెటప్ లో ఉండబోతుంది మహేష్ బాబు గారు. సో ఎట్లా ఉండబోతుందని?
అదాం బ్రో, ఒక కృష్ణుడి గెటప్ కూడా ఉన్నది చెప్తున్నారు. చాలా గెటప్ వేస్తున్నారంట మహేష్ బాబు సార్ varanasi లో. అన్ని ఆయనకి అన్ని సెట్ అవుతుంది, ఆయన సూట్ అయ్యేది ఆమె లేదు, అన్ని సెట్ అవుతుంది.
ఆయన నిలబడితేనే చాలు బ్రో, ఫ్యాన్స్ కుషాలు అయిపోతారు. ఆయన ఇంకా డైలాగ్ చెప్తే అదిరిపోతుంది.
ఈ సినిమాతో పాన్ ఇండియా వేయబోతుండు మహేష్ బాబు గారు. మరి చిన్న చిన్న సినిమాలు అంటే ఇప్పుడు తెలుగులో ఉన్నటువంటి కొన్ని సినిమా చేయకపోవచ్చా అనుకుంటే మీరేం చెప్తారు?
సినిమాలో ఇంకా చేయలేను.
అంటే ఇప్పుడు ఈ సినిమాతో పెద్ద హిట్ వెళ్ళిపోతాడు. సో అప్పుడు మా తెలుగు వాళ్ళ డైరెక్టర్ కి ఛాన్స్ ఇస్తాడు అంటావా నెక్స్ట్?
ఇస్తాడు బ్రో. మహేష్ బాబు సార్ పాతని మర్చిపోడు, అది మట్టు గుర్తుపెట్టుకోండి. ఎతికి ఎతికి ఇస్తాడు ఛాన్స్. అలాంటి person Mahesh Babu sir. Definitely ఇది ఇండస్ట్రీ కొడుతుంది. మహేష్ బాబు ఆఫ్టర్ త్రివిక్రమ్ సార్ తో ఏదో ఒక సినిమా చేయపోతాడని చెప్తున్నారు. చూస్తారు, వెయిటింగ్, ఈగర్లీ వెయిటింగ్.
మనం గతంలో కొన్ని సినిమాలు చూసాము, సరిగా రాముని చూపించలేకపోయారు. సో ఈ సినిమాలో నిజంగానే రాముని చూపించ అట్లా అనుకోవచ్చా?
చూపిస్తారు బ్రో. ఆయన ఎఫెక్ట్ రాజమౌళి సార్ మీద నమ్మకం ఉంది, ఆయన పర్ఫెక్ట్ గా చూపిస్తాడు అనుకుంటున్నా. సో ఇప్పుడు అట్ట RRR లో ఆయన చూపిలా, రామ్ చరణ్ చూపిలా, సో అదే మరి దీంట్లో చూపిస్తారు. Eagerly waiting.